వా, టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే మామూలు లేదండి, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇది ఎలా చేస్తారు ఏంటి చూడాలనుందా మీకు కూడా? పదండి మరి వీడియో ఎండింగ్ వరకు చూడండి. కొత్తిమీర బజ్జీలు ఎలా చేయాలో చూద్దాం కానీ పదండి పదండి పదండి. ఓకే, దీనికి కావాల్సింది కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను నేనైతే. దాన్ని ఏం చేశానంటే పొడుగు ఎక్కువగా ఉందని రెండు భాగాలు చేశాను. చేసి ఇలా సపరేట్ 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 ఇలా పెట్టుకున్నాను. పెట్టుకోకపోయినా పర్లేదు, కానీ మీకు చూపించడం కోసం ఇలా పెట్టుకున్నాను. దానికి ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, కొంచెం వాము, కొంచెం జీలకర్ర ఇందులో కలిపి పెట్టాను. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, కారం కొంచెం. ఫ్రై చేసుకోవడానికి కళాయి, నూనె అవి కామను. ఇవి ఇప్పుడు ఎలా కలుపుకోవాలి ఏంటో మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే, ఇప్పుడు మనం ఒక కప్పు శనగపిండి బౌల్లో తీసేసుకున్నాం. ఒక కప్పు తీసుకున్నాను ఏది శనగపిండి, దానికి సరిపోను. ఏముంది, ఒకవేళ సరిపోలేదనుకోండి మళ్ళీ కలుపుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. నేను మళ్ళీ ఒక చిన్న కప్పు బియ్యపిండి కూడా తీసుకున్నాను. కొంచెం వాము, కొంచెం జీలకర్ర ఇవి కూడా దీంట్లో వేసాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, నేను సాల్ట్ అయితే కొంచెం వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. కారం అయితే ఒక స్పూన్ వేస్తున్నాను, మీరు చూసుకొని కారం మీది టేస్ట్ని బట్టి, మీది కారం తక్కువ ఉందనుకోండి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎక్కువ ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఉండలు లేకుండా ఫస్ట్ ఉత్తపిండి కలిపేసుకుందాం. ఫస్ట్ ఉత్తపిండి కలుపుకొని తర్వాత వాటర్ యాడ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఇది కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండి ఎలా ఉండాలంటే మనం దోశ పిండి ఎలా ఉంటుందో అలా ఉండాలి. అంటే కొత్తిమీర దీంట్లో ముంచితే దానికి అంటుకుపోయే విధంగా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. స్లోగా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఇలా బాగా కలుపుకోవాలి. ఒకవేళ బై మిస్టేక్ వాటర్ ఎక్కువ పడే అనుకోండి, అప్పుడు పిండి కొంచెం కొంచెం మళ్ళీ కలుపుకోండి, టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. పిండి కొంచెం ఎక్స్ట్రా ఎట్లాగా ఉంటుంది కదా, అప్పుడు కొంచెం మళ్ళీ పిండి వేసుకోండి. కొంచెం పడితే ఎక్కువ పట్ట వాటర్ కొంచెం.
బాగా కలుపుకోవాలన్నమాట, మంచిగా అంతా మంచి మిక్స్ అవ్వాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం గట్టిగానే ఉంచుకోండి పిండి మనం, ఎందుకంటే ఆయిల్ వేడయ్యి ఇవన్నీ అయ్యేసరికి ఆ సాల్ట్ మళ్ళీ లూజ్ అవుతుంది పిండి. ఒక లూజ్ అవ్వలేదనుకోండి మళ్ళీ అప్పుడు కొంచెం వాటర్ వేసుకోవచ్చు, కానీ కొంచెం గట్టిగానే ఉంచుకోండి కలిపి. ఓకేనా? ఈలోపు మనం కళాయి పెట్టేసుకుందాం. ఓకే, పిండి అయితే అలా కలిపి పెట్టుకున్నాం కదా, ఈలోపు స్టవ్ ఆన్ చేసేసుకొని కళాయిలో ఆల్రెడీ ఆయిల్ పోసి పెట్టాము. నూనె అది సరిపోదు, కొంచెం ఇంకా నూనె కూడా యాడ్ చేస్తాము, కొంచెం మునగాలి కదా అవి. ఈ నూనె హీట్ అయ్యేలోపు ఈ పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర కూడా అలా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం. ఒక ఐదు నిమిషాలు నూనె వేడైన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఓకే, మనం పిండి అయితే ఇలా మంచిగా కలిపి పెట్టుకుని చూసారు ఎలా జారుడు అయింది, ఇలా జారుడుగా అంటే మో ఇది ముంచితే మొత్తం అంటారన్నమాట ఈ పిండికి. ఈ కొత్తిమీర కూడా చూసారా ఇలా ఇలా అయితే పెట్టేసుకున్నాను. అంటే దీన్ని పొడుగ్గా ఉంది, దాన్ని ఆఫ్ ఆఫ్ చేసుకున్నాను అనమాట. దీన్ని ఇలా దీంట్లో డిప్ చేసి చూడండి, ఇలా డిప్ చేసి అలా వేసేసుకోవడం చాలా సింపుల్. ఇలా డిప్ చేసి టేస్ట్ మాత్రం చాలా టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర తినని వాళ్ళు ఉంటారు పిల్లలు కొంతమంది, వాళ్ళకైతే ఇది ఎక్సలెంట్గా ఉంటుందండి టేస్ట్. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే వన్ సైడే కాలుతూ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఓకే, చూసారుగా ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేవరకు చూడండి. అలా మిగతా కూడా వేసేసుకొని కలుద్దాము లాస్ట్లో. ఓకేనా? ఓకే, చూసారుగా ఇలాగా చాలా ఈజీగా ఇలా చేసుకోవడం అనమాట. ఇప్పుడు చేసుకున్నాం కదా, దానికి కాను కొంత మసాలా కావాలి మనకి. అది ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఇలా ఉల్లిపాయలు మంచిగా కట్ చేసుకొని సన్నగా తరుక్కోవాలి.
ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే చేసుకోండి, లేకపోతే లేదు. ఇదంతా ఎందుకు రిస్క్ అనుకుంటే మీ ఇష్టం. ఇంకా మీరు ఉల్లిపాయలతో తినాలి, టేస్టీగా తినాలని అలా ఆలోచన మీకు ఉంటే తినాలనిపిస్తే ఇలా కూడా చేసుకోవచ్చు. నేను ఆప్షనల్ చెప్తున్నాను, కన్ఫామ్ మీరు అంటే పక్కా చేసుకోవాలని రూల్ ఏం లేదు. ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు, నేను చూపిస్తున్నాను. ఓకే, ఉల్లిపాయలు అయితే ఇలా సన్న ఓకే ఉల్లిపాయలు అయితే మనం ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఈ బజ్జీ తీసుకొని ఇలా సరే ఇలా ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయలు ఇలా బజ్జీ మధ్యలో పెట్టి, ఇది మసాలా, చాట్ మసాలా చాట్ మసాలా ఇలా చూడండి, ఇలా చల్లుకొని తింటూ ఉంటాం. మిగతా కూడా ఒక రెండు మూడు చేస్తాను చూడండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి అసలు. ఇవండి బజ్జీలు అంటే. ఏం బజ్జీలు? కొత్తిమీరతో బజ్జీలు. చూసారా, ఇలా మంచిగా ఆనియన్స్ కట్ చేసుకొని, ఇవి వితౌట్ ఆనియన్స్ అండి, ఆనియన్స్ కట్ చేసి పెట్టలేదు దీంట్లో, అంటే కొంతమంది ఇష్టం ఉండదు కదా, అందుకని ఇలా కూడా కొన్ని పెట్టాను. కొన్ని ఏమో ఇలా చేశాను అనమాట, కొన్ని ఏమో ఇలా ఆనియన్స్ కట్ చేసి మంచిగా మసాలా చల్లి పెట్టాను అనమాట. ఓకే, చూసారు కదా కొత్తిమీర బజ్జీలు ఎంత బాగున్నాయో, చూడటానికి మాత్రం మామూలు లేవు. టేస్ట్ కూడా చేద్దాం ఇప్పుడు. ఇలానే మీరు కూడా ట్రై చేయండి, చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. అలానే మీరు మేము నటించిన ఎట్లు నాన్న, ఎట్లు అన్నదమ్ములు, ఎట్లు మామగారు, అవి కూడా నేను దాంట్లో ఉన్నాయండి. మామగారు నటించింది నేనే, ఇట్లా అన్నదమ్ములు బ్రదర్ గారు నటించింది నేనే, ఇట్లు నాన్నలో కూడా నటించింది నేనే అనమాట. దాన్ని చాలా చాలా ఆదరిస్తున్నారు మీరు. అందరికీ చాలా చాలా thanks అండి. Thank you, thank you very much. మీరు ఇలానే ఆదరిస్తుండండి. ఇంకా మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ అంటే జనాలకి ఉపయోగపడేవి, ఇలా పబ్లిక్లో జరిగే కొన్ని సంఘటనలు మేము నిమిత్తం తీసుకొని చేస్తాం అనమాట. చూస్తూనే ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను హౌస్ హస్బెండ్ని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.